ఏ రోజులలో అయితే నాలో అసంతృప్తి మరియు నిరాశాభావాలు ఎత్తైన సముద్రపు కెరటాలలా నా మీదకు దూసుకొస్తున్నట్టుగా అనిపిస్తుందో, ఆ సమయాలలో ముందుగా నాలో ఉన్న భావాలను గుర్తిస్తాను. వాటిని మనస్ఫూర్తిగా అంగీకరిస్తాను. నా శక్తి సామర్థ్యాలను, నా విజయాలను నాకు నేను గుర్తు చేసుకుంటాను. పరిపూర్ణతను పొందడం మీద కాకుండా పురోగతిని సాధించటం పైన దృష్టి సారించాలని నన్ను నేను గుర్తు చేసుకుంటాను. నా అనుభవాల నుంచి నేర్చుకొని ఆ అనుభవాలు నాకు నేర్పే విలువైన పాఠాలే రేపటి నా విజయ పథానికి విత్తనాలు అని నేను అర్థం చేసుకుంటాను. నా ఆలోచనలకు, నా భావాలకు, నా భావోద్వేగాలకు నన్ను నియంత్రించే శక్తి ఇవ్వకూడదని నాకు నేను చెప్పుకుంటాను. నేను సానుకూలతపై దృష్టి మళ్లించాలని, ప్రతికూలతను వదిలివేయాలని దృఢంగా సంకల్పం చేసుకుంటాను మరియు పాటిస్తాను కూడా. నా విజయాలను ఎంతో ఆనందంగా వేడుక చేసుకుంటూ నన్ను నేను ఎంతో జాగ్రత్తగా చూసుకుంటాను. ఆ రోజులలో నేను నాకు చెప్పుకునే వాక్యాలు ఇవే. నేను నా వంతు కృషి చేస్తున్నాను, అది నాకు చాలు. నేను ఆనందం మరియు సంతృప్తి పొందటానికి కలిగిన అర్హత నాకు సంపూర్ణంగా ఉంది. నన్ను నేను ఎంతగానో విశ్వసిస్తున్నాను. ఒక అందమైన మరియు సంతృప్తికరమైన జీవితాన్ని రూపొందించుకోవటానికి కావలసిన చక్కటి ఆలోచనలతో కూడిన తెలివైన నిర్ణయాలను తీసుకుంటున్నానని నేను బలంగా నమ్ముతున్నాను. On days when I'm feeling dissatisfied, I acknowledge my feelings and allow myself to feel them. I remind myself to recognize my strengths and accomplishments. I remind myself to focus on progress, not on perfection.